పరిశుద్ధ మహోన్నతుడా తండ్రి, నీ ఘనమైన నామానికి ఎన్నో స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా తండ్రి నాయన. రాత్రికాల సమయంలో నువ్వు క్షేమకరమైన నిద్ర దయచేసావు ప్రభా తండ్రి నాయన. ఉదయకాల సమయంలో మమ్మల్ని, మా కుటుంబాన్ని, మా సార్వత్రిక సంఘాన్ని ప్రభా, భూమి మీద సమస్త మానవ కోటిని, సర్వ సృష్టిని ప్రభా నీ పాదాల చెంత ప్రభా పెడుతున్నాం ప్రభా. ఎవరు నీ సన్నిధి, నీ సహవాసము ప్రభా కోరుకుంటున్నారో వారితో నిశ్చయంగా ప్రభా తండ్రి నీవు ఉండమని వేడుకుంటున్నాము, బ్రతిమలాడుతున్నాం ప్రభా తండ్రి. ఎవరు విరిగి నలిగిన హృదయంతో ప్రభా తండ్రి ఏడుస్తూ నిజమైన దేవుడు ఎవరైనా ఉంటే ప్రభా మాకు ప్రత్యక్షమయ్యి మా సమస్యల్లో, మా కష్ట పరిస్థితుల్లో, మా తండ్రిని కోల్పోయి, మా తల్లిని కోల్పోయి మేము ఏడుస్తున్న సమయంలో, మా అనారోగ్య పరిస్థితుల్లో మాకు తోడుగా ఉండి మా కష్టాల నుంచి మమ్మల్ని విడిపించాలని ఎవరు ప్రార్థన చేస్తున్నారో ప్రభా, ఎవరు వేడుకుంటున్నారో ప్రభా, అట్టి వారందరినీ నాయన నువ్వు చూచే దేవుడు ప్రభా. విరిగి నలిగిన హృదయాన్ని నువ్వు అలక్ష్యము చేయవు ప్రభా తండ్రి నాయన. భూమి మీద ప్రభా తండ్రి నాయన యేసయ్య అత్యున్నతమైన ఆశీర్వాదము ప్రభా, రక్షణ భాగ్యము ప్రభా తండ్రి నాయన. అది మేము డబ్బులు ఇచ్చి కొనుక్కునేది కాదు ప్రభా. నీకు వందనాలు చెల్లిస్తున్నాము ప్రభా. యేసే దేవుడని నోటితో ఒప్పుకొని హృదయంలో విశ్వసించిన ఎడల మేము రక్షింపబడదము అని ప్రభా తండ్రి నాయన నీ పరిశుద్ధ లేఖనాల్లో రాయబడి ఉన్నది ప్రభా తండ్రి. మా విమోచన క్రయధనము యేసయ్య ప్రాణము, యేసయ్య రక్తము ప్రభా, నిష్కపటమైన రక్తము ప్రభా, నిర్దోషమైన రక్తము ప్రభా, మా పాపాల నుండి ప్రభా, మా సమస్త దుర్నీతి నుంచి మమ్మల్ని పవిత్రపరిచే రక్తము ప్రభా తండ్రి. ఒకటో యోహాను ఒకటి ఏడులో రాయబడి ఉన్నది ప్రభా తండ్రి నాయన. నీ కృపలో ప్రభా సమస్త మానవ కోటిని, సర్వ సృష్టిని జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాం. మీరు సుఖంగాను నెమ్మదిగాను బ్రతుకు నిమిత్తము మనుషులందరి కొరకు, రాజుల కొరకు, అధికారుల కొరకు ప్రార్థన విజ్ఞాపనలు, యాచనలు, కృతజ్ఞత ఆస్తుతులు చెల్లించమని ప్రభా నీ లేఖనంలో రాయబడి ఉన్నది ప్రభా తండ్రి నాయన. యేసయ్య భూమి మీద సార్వత్రిక సంఘము ప్రభా తండ్రి నాయన, నీ వాక్యాన్ని ధ్యానిస్తే ప్రభా నీ గుణశీలము సత్యము మాకు తెలుస్తుంది ప్రభా. పరలోకానికి మార్గము, నిత్య జీవము ప్రభా తండ్రి నాయన ఏంటో మాకు తెలుస్తుంది ప్రభా తండ్రి నాయన. నీ లేఖనము ప్రభా సార్వత్రిక సంఘము ప్రభా చదువుతూ ధ్యానిస్తూ ప్రభా తండ్రి నాయన ఉంటుండగా ప్రభా నీ లేఖన భాగాన్ని ప్రభా తండ్రి నాయన నీవు మాకు అర్థము చేసుకునే కృపను దయచేసి ప్రభా అర్థము చేసుకునే వాక్యము ప్రభా హృదయంలో భద్రపరచుకొని ప్రభా తండ్రి వాక్యానుసారంగా జీవించే కృపా భాగ్యము దయచేయమని వేడుకున్నా. యేసయ్య వాక్యాన్ని చదువువానిని నాయన నువ్వు నీతిమంతుడుగా ఎంచవు, కానీ వాక్య ప్రకారం జీవించువాడే ప్రభా తండ్రి నాయన. యేసయ్య పరిశుద్ధ సంఘానికి వెళ్ళిన వానిని నాయన నువ్వు నీతిమంతునిగా ఎంచవని ప్రభా తండ్రి నీ లేఖనంలో రాయబడి ఉంది. ఎందుకంటే అది ప్రభా తండ్రి ఆ దృష్టాంతము మాకు ప్రభా పది మంది కన్యకులు, ఐదుగురు బుద్ధి గలవారు, ఐదుగురు బుద్ధి లేని వారి దృష్టాంతం బట్టి మాకు అర్థమవుతుంది ప్రభా తండ్రి నాయన. నీకు వందనాలు చెల్లిస్తున్నాను. రోగులను స్వస్థపరచమని వేడుకుంటున్నాను యేసయ్య.